ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు February పన్నెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం శశిర ఋతువు మాఘమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఆరు February పన్నెండు గురువారం బహుళ దశమి ఉదయం పదకొండు ముప్పై ఆరు వరకు కలదు. తదుపరి ఏకాదశి వస్తుంది. మరుసటి రోజు పగలు ఒకటి ముప్పై వరకు ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం పగలు ఒకటి పద్దెనిమిది వరకు కలదు. సూర్యోదయం ఆరు ఇరవై తొమ్మిది, సూర్యాస్తమయం ఐదు యాభై నాలుగు. హర్షణ యోగం, భద్రకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పదిన్నర నుండి పన్నెండు వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి పది ఏడు నుండి పదకొండు యాభై మూడు వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఏడు నుండి ఎనిమిది వరకు ఉంటుంది. ఈరోజు ఏకాదశి పదకొండు నుండి వచ్చి మరుసటి రోజు వరకు ఉంటుంది. కాబట్టి ఏకాదశి వ్రతం పాటించేటువంటి వారు ఈరోజే పాటించాలి. ఉపవాసం ఈరోజే చేయాలి. మరుసటి రోజు వరకు ఉండి ద్వాదశి ఘడియలు రాగానే ఉపవాస దీక్షను వదలాలి. మరుసటి రోజు మధ్యాహ్నం ద్వాదశి ఘడియలు రాగానే సాయంత్రం దేవాలయంలో విష్ణుమూర్తికి అభిషేక పూజాదులు జరిపించి శివునికి అభిషేక పూజలు చేసి బ్రాహ్మణులకు బియ్యం మరియు కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా దానం చేసి మరియు విష్ణు సాలగ్రామను దానం చేసిన విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. ఈరోజు ఏకాదశి పర్వదినం కాబట్టి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నట్లయితే విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు మేషం, వృషభం, సింహం, కుంభం, మీనరాశుల వారు కుజ, శని, రాహుకేతు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన విశేషమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు తిథి, వార నక్షత్రాలు మరియు విశేషాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత కొంత తగ్గినట్టు అనిపించవచ్చు. అయితే గురు అనుగ్రహం వల్ల చివరకు విషయాన్ని పట్టుకునే శక్తి మీకు ఉంటుంది. ముఖ్యంగా పరీక్షలు, ఇంటర్వ్యూలకు సిద్ధమవుతున్న వారు ఉదయం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారుల నుంచి ఒత్తిడి కనిపించిన మీ యొక్క పనితనం ద్వారా గుర్తింపు లభించే అవకాశం ఉంది. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారు ఇప్పుడే తొందరపడకుండా ఉండాలి. సహనంతో ఉండటం వలన మంచి ఫలితాలు రాగలవు. వ్యాపార వాణిజ్య రంగంలో ఉన్నవారికి లాభాలు మెల్లగా పెరుగుతాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలలో మాటల విషయంలో తగు జాగ్రత్త చాలా అవసరం. చిరు వ్యాపారాలు చేసేవారికి కస్టమర్ల రాక బాగానే ఉన్న ఖర్చులు కూడా పెరుగుతాయి. కాబట్టి లాభాన్ని పొదుపు చేసుకోవాలి. దాంపత్య జీవితంలో చిన్న చిన్నటువంటి మాటలు వల్ల మనస్పర్ధలు అనేటివి రావచ్చు. కానీ ఓపికగా మాట్లాడితే సమస్యలు పరిష్కారం అవుతాయి. దాంపత్య సుఖం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. విశ్రాంతి చాలా అవసరం. అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రావడానికి, విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలగడానికి ఈరోజు మేషరాశి వారికి కుజగ్రహం మరియు రాహు యొక్క జప అభిషేక పూజలు జరిపించుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి పురోగతి అనేది ఈరోజు మీకు ఉంటుంది. ముఖ్యంగా గణితం, సైన్సు, అకౌంట్స్ వంటి విషయాలలో అవగాహన అనేది మీకు పెరగగలదు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఈరోజు చదివింది గుర్తుండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో గౌరవం అనేది పెరుగుతుంది. మీ మాటకు విలువ ఉంటుంది. సీనియర్ల సహకారం అనేది మీకు లభించగలదు. వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు మంచి ఆదాయం అనేది ఉండగలదు. మరియు వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు రావడం వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు ఆహార పదార్థాలలో విషయంలో మంచి జీర్ణమైనటువంటి యొక్క ఆహార పదార్థాలు, ఆకుకూరలు లాంటి పదార్థాలు మీరు తీసుకోవడం వలన శరీర ఆరోగ్యం అనేది బాగుంటుంది. మరియు కుటుంబంలో శుభవార్తలు వింటారు. వివాహ సంబంధాలు కుదిరేటువంటి యొక్క రోజు. ఆర్థికంగా లాభాలు నెమ్మదిగా కానీ స్థిరంగా వస్తాయి. పెట్టుబడుల విషయంలో మీరు తగు జాగ్రత్తగా ఉండాలి. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని పసుపు రంగు పూలతో అర్చన చేయడం వలన విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొత్త విషయాలు త్వరగా అర్థమవుతూ ఉంటాయి. మీకు వ్యాపారంలో అనుకూలమైనటువంటి లాభాలు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మీడియా, I T, marketing, sales రంగాలలో ఉన్నవారికి మంచి అవకాశాలు మీకు రాగలవు. వ్యాపార వాణిజ్య రంగాలలో ఉన్నవారికి, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఆదాయం అనేది అనుకూలంగా ఉంటుంది. వారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం అనుకూలంగా ఉండి శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలగగలవు. ఆరోగ్యపరంగా ఈరోజు నరాల ఒత్తిడి, మెడ నొప్పి, అలసట కనిపించవచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. యోగా లేదా ధ్యానం మంచి ఉపయోగకారిగా ఉంటుంది ఈరోజు. ఈరోజు అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి, శుభ ఫలితాలు మీరు కలగడానికి ఈరోజు గణపతి ఆరాధన అనేది చాలా ముఖ్యమైనటువంటి యొక్క శుభ ఫలితాలను మీకు కలిగిస్తాయి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు.
శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చదువులో మీ యొక్క మనసు నిలకడగా ఉండకపోవచ్చు. కానీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తిరిగి మీకు చదువులో శ్రద్ధ అనేది కలుగుతుంది. మరియు ముఖ్యంగా కళలు, సాహిత్యం, సంగీతం, డిజైన్ ఇత్యాది రంగాలలో చదువుతున్న వారికి మంచి ప్రగతి అనేది మీకు ఉండగలదు. ఉద్యోగంలో పనిచేసేటువంటి వారు సహోద్యోగులతో పరస్పర అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. విద్యార్థులు చక్కగా చదువులో రాణిస్తారు. వ్యాపారం, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాలలో ఉన్నవారికి స్థిరమైనటువంటి ఒక ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. కొద్దిగా ఆదాయం తగ్గి ఉంటుంది. చిరు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి స్థితి కలిగి ఉంది. అధికమైన ఆదాయం కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రకాలుగా అభివృద్ధి అనేది ఈరోజు మీకు కలిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఛాతీ సంబంధితమైనటువంటి సమస్యలు, జలుబు సమస్యలు రావచ్చు. తగు జాగ్రత్తగా ఉండి ఆహారం విషయంపై శ్రద్ధ అనేది చాలా పెట్టాలి. ఆర్థికంగా ఎదుగుదల కలగడానికి, శుభ ఫలితాలు కలగడానికి ఈరోజు శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసి పాయసం నైవేద్యం సమర్పించండి. విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, మరియు చేసేటువంటి పనిలో కానీ అధికమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఉద్యోగస్తులకు అధికారపరమైనటువంటి బాధ్యతలు అనేటివి మీకు రాగలవు. పదోన్నతి లేదా కొత్త బాధ్యతలపై మీకు చర్చలు అనేది జరగవచ్చు. ప్రమోషన్ మీకు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు ఈరోజు మీకు కలుగుతాయి. చిరు వ్యాపారాలు చేసేవారికి పేరు గుర్తింపు అనేది పెరుగుతుంది. మీ జీవితంలో అంటే దాంపత్య జీవితంలో భాగస్వామి నుంచి మంచి మద్దతు అనేది మీకు లభిస్తుంది. అన్యోన్యమైనటువంటి జీవితం ఈరోజు మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా వెన్ను నొప్పి వచ్చేటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్త అవసరం. ఈరోజు అన్ని విధాల శుభ ఫలితాలు కలగడానికి, అన్ని విధాల ఆదాయం అనేది ధనలాభం కలగడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి యొక్క పరిహారం సూర్య సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి సూర్యగ్రహానికి జలముతో అర్ఘ్యాలు మీరు వదలండి. శ్రేయస్కరంగా ఉంటుంది ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు చేసేటువంటి యొక్క పనిలో విజయం అనేది దక్కేటువంటి రోజు. చదువులో స్పష్టత అనేది మీకు పెరుగుతుంది. ముఖ్యంగా రీసెర్చ్, విశ్లేషణాత్మకమైనటువంటి విషయాలలో మంచి పురోగతి అనేది కలగగలదు.
Accounts, data, health care, teaching రంగాలలో ఉన్నవారికి మంచి పేరు అనేది వస్తుంది. ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి లాభాలు అనేటివి పెరుగుతాయి. మరియు చిరు వ్యాపారాలు చేసేవారికి నిలకడైనటువంటి ఆదాయం అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో ఒకరికొకరు అన్యోన్యమైనటువంటి జీవనం అనేది గడపగలరు. ఆరోగ్యపరంగా అంతా బాగుంటుంది. మరియు అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి, అధికమైన శుభ ఫలితాలు కలగడానికి, ధనలాభం కలగడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి యొక్క పరిహారం, ఈరోజు విష్ణుమూర్తి సహస్రనామ పారాయణ చేసి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రజపం చేసి తులసి దళాలు స్వామికి సమర్పించిన విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సమతుల్యమైనటువంటి ఒక రోజు. విద్యార్థులకు చదువులో మంచి అవకాశాలు రాగలవు. గురువుల సూచనలు తీసుకుంటే సరైన దారి అనేది మీకు కలుగుతుంది. ఉద్యోగంలో, కార్యాలయంలో ఒప్పందాలు, చర్చలు విజయవంతంగా సాగుతాయి. లీగల్, కన్సల్టింగ్, డిజైన్ రంగాలలో ఉన్నవారికి అనుకూల ఫలితాలు రాగలవు. వ్యాపార, వాణిజ్య రంగాలలో భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కానీ నమ్మకం విషయంలో జాగ్రత్త అవసరం. అన్ని రకాల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అన్ని రకాలుగా అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. ఈరోజు అధికమైన శుభ ఫలితాలు కలిగి అన్యోన్యమైనటువంటి ఒక జీవనం గడపడానికి, విశేషమైనటువంటి ధనలాభం కలగడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి పరిష్కారం, ఈరోజు మహాలక్ష్మీదేవికి పూజలు జరిపించుకొని అమ్మవారికి పాయస నైవేద్యం సమర్పించిన విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ముఖ్యంగా రీసెర్చ్, మెడిసిన్, ఇంజనీరింగ్, లా వంటి రంగాలలో ఉన్నవారు మంచి ప్రగతి అనేది సాధిస్తారు. అయితే మానసిక ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలి. వ్యవహార విషయంలో రాజకీయాలు కనిపించవచ్చు. ఆ యొక్క రంగాలలో వ్యవహారం అనేది మంచిగా చూసుకుంటూ అందరితోటి కలిసిమెలిసి ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమ రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. చిరు వ్యాపారాలు చేసేవారికి లాభాలు మెల్లగా పెరుగుతాయి. మరియు దాంపత్య జీవితంలో అనుబంధం అనేది బలపడుతుంది. ఎక్కువగా దూరం ప్రయాణాలు ఈరోజు చేయకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా శరీరానికి నీరసం అనేది కలగవచ్చు. మంచి నీళ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఆర్థికంగా అకస్మాత్తుగా ధనలాభం కలగడానికి, వ్యవహారం అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసినటువంటి ఒక పరిష్కారం, ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకొని బెల్లం మరియు కందులు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్య, విదేశీ చదువుల కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రాగలవు. Teaching, training, travel, law, engineering, medicine ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక సమయం ఈరోజు. వ్యాపార వాణిజ్య రంగాలలో ఉన్నవారికి విస్తరణ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. చిరు వ్యాపారాలు చేసేవారికి ఆన్లైన్ ద్వారా లాభాలు అనేటివి పెరగగలవు. దాంపత్య జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు, అధికమైన ధనలాభం, పేరు ప్రతిష్టలు ఈరోజు మీకు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపాలంటే ఈరోజు పరిష్కారం. ఈరోజు దత్తాత్రేయ స్వామికి అభిషేక పూజాదులు జరిపించి పాలు, పాయసం, బెల్లం, జొన్న రొట్టెలు కానీ గోధుమ రొట్టెలు కానీ దానం చేసిన స్వామికి సమర్పించిన విశేషమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభించగలదు. వ్యవసాయంలో, వాణిజ్యంలో, పాడి పరిశ్రమ రంగాలలో అభివృద్ధి అనేది బాగా పెరిగి ఉంటుంది. ఉద్యోగస్తులకు బాధ్యతలు అనేటివి పెరగగలవు. అన్ని రంగాలుగా అభివృద్ధి చెంది ఉంటారు. ఈరోజు మీరు ధనప్రాప్తి కలుగుతుంది. వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఇంట్లో ఉన్నటువంటి వారు, కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవితం గడపగలరు. దీర్ఘకాలిక వ్యవహారంపై దృష్టి అనేది మీరు పెట్టాలి. మరియు పరస్పరంగా మీ తోటి ఉద్యోగస్తులే కానీ తోటి వ్యాపారస్తులతో కానీ మంచిగా సంయమనంగా, వినయంగా, విధేయంగా మాట్లాడేటువంటి యొక్క మాటలు మాట్లాడితే ఈరోజు వారి చేత అధికమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి మీకు దక్కగలవు. ఆర్థికంగా ఎదుగుదల అనేది మీరు కలిగి ఉంటారు. అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి, విశేషమైనటువంటి ధనలాభం కలగడానికి ఈరోజు శనేశ్వరునికి నల్ల నువ్వులు లేదా నూనె దీపం సమర్పించడం వలన అధికమైన శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వినూత్నమైనటువంటి ఆలోచనలు మీకు రాగలవు. ముఖ్యంగా technology, I T, science, research రంగాలలో ఉన్నవారు మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త బాధ్యతలు అప్పగించబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. మరియు ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి అవుతాయి. వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాలలో ఉన్నవారికి నూతనమైనటువంటి యొక్క లాభాలు, అమితమైనటువంటి లాభాలు, మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు.
మరియు మార్కెటింగ్, స్టార్టప్ అనుకూలమైనటువంటి ఒక రోజు. డిజిటల్ రంగాలలో ఉన్నవారికి మంచి మార్కెటింగ్ అనేది ఉంటుంది. నెమ్మదిగా మీకు లాభాలు అనేటివి రాగలవు. మరియు అనేక రకాలుగా అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు ఈ రాశివారు గడపగలరు. ఆరోగ్యపరంగా కొద్దిగా నీరసం అనేది ఉండగలదు, తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. మరియు అన్ని రకాలుగా అన్ని రంగాలుగా అభివృద్ధి అనేది చెందడానికి, శుభ ఫలితాలు కలగడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి యొక్క పరిష్కారం, ఈరోజు శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి, నువ్వులతో అర్చన చేసి, బెల్లం నువ్వులు నైవేద్యంగా సమర్పించి బెల్లం ఆవుకు తినిపించినట్టయితే విశేషమైనటువంటి ఫలితాలు ఈరోజు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో సృజనాత్మకత అనేది ఎక్కువగా పెరుగుతుంది. కళలు, సంగీతం, రచన, ఫిల్మ్ డిజైన్ రంగాలలో ఉన్నవారు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మానసిక సంతృప్తి అనేది పెరుగుతుంది. కానీ పనిలో ఆలస్యం కాకుండా మీరు చూసుకోవాలి. సేవా రంగం, హాస్పిటల్స్, ఎన్జిఓలు, ఆధ్యాత్మిక సంస్థలలో పనిచేసే వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమ రంగాలలో ఉన్నవారికి మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. అన్ని రకాలుగా అభివృద్ధి అనేది చెంది ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా పాదాలు, కళ్ళ సమస్యలు మీకు రావచ్చు. కాబట్టి దానివల్ల జాగ్రత్తగా మీరు ఉండాలి. అన్ని రకాలుగా ఆర్థికంగా ఎదుగుదల కలగడానికి, శుభ ఫలితాలు కలగడానికి, అధికమైన లాభాలు కలగడానికి ఈరోజు పరిహారం, ఈరోజు శ్రీ విష్ణునామ సహస్రనామ పారాయణ చేసి విష్ణుమూర్తికు తులసీ దళాలను సమర్పించి పాయసం నైవేద్యం సమర్పించిన విశేషమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు రాగలవు. శుభం భూయాత్.